హాయ్ అండి, లాస్ట్ వీడియోలో ఇంకా ఉంది, నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను కదండి. నేను ఫ్రైడే ఆఫర్ ఉందని చెప్పారండి, అందుకని ఆఫర్ ఎలా ఉంటుందని చూద్దానికి వెళ్ళానండి. చాలా బాగున్నాయండి ఆఫర్స్ అయితే. ఇది ఎవరెవరికి బాగుంటుంది అంటేనండి, బొటిక్ రన్నింగ్ చేసే వాళ్ళకి, లేకపోతే మనం ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసుకుంటాం కదండి, లేకపోతే మనం డిజైన్ మన శారీస్ మనమే డిజైన్ చేసుకుంటాం కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. ఇవి చందేరి శారీస్ అంటండి, థౌజండ్కి ఫైవ్ అంట.
ఫైవ్ మీటర్స్ ఉంటుందా?
క్వాలిటీ అయితే చాలా బాగుంది.
Five and half sari
ఈ ఫైవ్ అండ్ హాఫ్ శారీయా?
two hundred.
Two hundred.
బయట ఆన్లైన్ లో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా చూపిస్తుంది, కానీ మన దగ్గర టూ హండ్రెడ్. బాగుంటది. దీన్ని ప్లెయిన్ శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక మెరూన్ ప్లస్ గోల్డ్ the బూటా వచ్చి మెరూన్ బ్లౌజ్ ఉంది అనుకోండి, ఇవన్నీ వేసేయచ్చు, ఇవన్నీ వేసేయచ్చు.
అవును.
ఇలా
దీని మీద కూడా టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంటుందా?
ఆహా, ఇవి థౌజండ్ కి ఫైవ్ ఆఫర్ లో ఉన్నాయి ఆల్రెడీ.
ఆహా, థౌజండ్కి ఫైవా? ఓకే.
ఈచ్ వన్ కూడా కావాలంటే ఇస్తారు, ఎందుకంటే మాది హోల్సేల్ అండ్ రిటైల్ కదా. ఈచ్ వన్ టూ హండ్రెడ్ పడుతుంది.
ఇప్పుడు నీ చేతిలో ఉన్న శారీ చూపి.
ఈ శారీ వచ్చేసి టూ థర్టీ, ఇందులో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఓకే.
ఫ్రాక్స్ అలా కుట్టించుకోవచ్చు, స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, త్రీ టాప్స్ చేయించుకోవచ్చు.
ఓకే.
ఇవైతే మామూలుగా బయట అయితే ఎక్కువ రేట్ వస్తాయి మనకు. ఒక టాప్ త్రీ హండ్రెడ్ ఉంటుంది బయట, కానీ ఇక్కడ టూ నైన్ త్రీ హండ్రెడ్ కి వన్ ప్లస్ వన్, మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్. స్టిచ్చింగ్ బాగుంటది, క్లాత్ కూడా బాగుంటది.
బాగుంది.
సమ్మర్ కదా, కాటన్.
కాకపోతే నా సైజు లేవు.
ఇవన్నీ ఫ్యాన్సీ టాప్స్ అన్ని త్రీ హండ్రెడ్ నుంచే స్టార్టింగ్.
కానీ నా సైజు ఉన్నాయా?
ఉంటే లేండి, ప్రతి సైజు ఉంటాయి, ఎల్, ఎక్స్ఎల్, ఎం, డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి మన దగ్గర.
<laughs> అవునా? ఆహా. ఇవన్నీ టాప్స్.
నైటీస్ కూడా
నైటీస్ తీసుకున్నా నిన్న.
నిన్న తీసారు.
ఆ, ఇయే కదా నైటీస్?
నైటీస్ మన దగ్గర హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయింది, ఎయిటీ నైన్ రూపీస్ నుంచి start.
ఉమ్,
Eighty nine, hundred, one fifty, one ninety nine, two ninety, two nought nine, two fifty nine, two forty nine,
ఉమ్. ఇది నిన్న తీసుకున్న one plus one offer. ఉమ్. నేను ఇక్కడ నైటీలు ఉండే ఇక్కడ తీసేసారా?
three hundred వరకు ఉంది. ఇవి ఎయిటీ నైన్, అవి నైటీస్ ఎయిటీ నైన్.
ఇవేనా? ఎయిటీ నైన్ రూపీస్ అది.
ఇవి ఎయిటీ నైన్. చేసి అప్లోడ్ చేయండి.
ఆ.
ఒకటి తక్కువ కాస్ట్ పెట్టేసేయండి. ఫస్ట్ ఏదైనా వీడియో పెట్టాను ఎయిటీ నైన్ నుంచి నైటీ అని కొన్ని అందులో అప్లోడ్ చేస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాటన్ శారీ దగ్గర కాటన్ శారీస్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్.
ఆ, హండ్రెడా? <laughs>
హండ్రెడే కింద ఉంది మీకు అది.
ఇదేంటిది?
ఇవి మైసూర్ సిల్క్.
ఆ,
అసలు మైసూర్లో చాలా రేట్ ఉంటుంది, మన దగ్గర త్రీ హండ్రెడే బ్లౌజ్ వస్తుంది, ఏం డ్యామేజ్ ఉంటుంది, చాలా ఫ్రెష్ ఐటమ్, కేవలం టూ నైంటీ నైన్ మాత్రమే.
ఆ, అవును. ఆ, ఆ, ఓకే.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. పెట్టుబడులకి ఈ చీరలు ఎన్నో తీసుకెళ్లారు మా దగ్గర నుంచి, వాళ్ళు ఎంతో ఇష్టపడి కూడా ఇక్కడికి వచ్చారు.
అవును, బాగుంది, బాగున్నాయి ఇవి. ఉహు.
చూడండి ఇట్లా
బాగుంది శారీ, బాగుంది. ఉమ్,
దానికి కలర్ కాంబినేషన్ ఆఫ్ వైట్ కి రెడ్ ఇచ్చారు.
అవును, పళ్ళు కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
వాషబుల్, మంచిగా వాష్ చేసేసుకోవచ్చు.
మిషన్ లో కూడా వేసి రుద్దేయచ్చు.
అవును.
పళ్ళు ఎంత గ్రాండ్ గా ఇచ్చారు చూడండి.
ఆ, చాలా బాగుంది శారీ.
శారీ ఇది వచ్చేసి బ్లౌజ్.
ఉమ్, ఓకే.
ఎందుకంటే అందరు వర్క్ నేర్చుకుంటున్నారు కానీ ప్రతిదీ వర్క్ ఇష్టపడుతారని ప్లేన్ ఇచ్చారు.
అవును.
శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఉమ్,
అసలు ఎంత డ్యామేజ్ ఉండదు, ఎంత మిస్టేక్స్ ఉండవు.
ఉమ్,
చాలా బాగుంది.
బాగుంది.
ఇవి మన దగ్గర ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి.
చాలా బాగుంది శారీ. చాలా కాస్ట్లీ శారీ లా కూడా ఉంది.
ఆ చాలా.
బార్డర్ వచ్చి పెట్టారు కదా వైట్ శారీస్, అవేవి?
ఆ ఇది
అదా? ఉమ్,
ఇది చూడండి ఎంత బాగుంది.
అవును.
వీటితో ఇంట్లో ముగ్గులు వేసుకోవచ్చు, ముగ్గులు మెహందీ వేసుకోవచ్చు.
అవును. శారీ ప్లెయిన్ వచ్చి కిందంతా బార్డర్ ఎంత బాగా వచ్చింది.
బోర్డర్ ఇలా ఇచ్చారు.
చాలా బాగుంది శారీ కూడా.
శారీ ఓవరాల్ అంతా ఇలా ఉంది.
ఉమ్.
బ్లౌజ్ ఇలా ఇచ్చారు.
బ్లౌజ్ కింద బార్డర్ ఇలాగ ఇచ్చారు, కట్ వర్క్ లాగా. బాగుంది.
కలంకారీలో
అవును, కలంకారీ బాగుంది. ఇది కూడా త్రీ హండ్రెడా?
మనకి బ్లౌజ్ వచ్చేసి నెక్స్ట్ పళ్ళు పాటు. అసలు కలంకారీ ప్రింట్ అంటే కలర్ కాంబినేషన్ వైట్ అసలు ఎంత బాగుంది చూడండి.
అసలు చాలా బాగుంది శారీ. ఉమ్,
టూ సైడ్స్ కూడా వేసుకోవచ్చు, పెద్దోళ్ళు కూడా ఇప్పుడు కట్.
అవును అవును.
ఇది కొంచెం ఫ్యాన్సీ శారీస్, కలంకారీలో వాషబుల్.
ఉమ్. వాషబుల్ శుభ్రంగా. బ్లౌజ్ పళ్ళు కదా అది?
ఇది పళ్ళు,
అది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్.
ఇది పళ్ళు
ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగా వచ్చింది.
కేవలం వన్
ఇది వన్ ఫిఫ్టీయా? ఓకే.
ఓకేనా మేడం?
ఓకే ఓకే. ఉమ్.
యాక్చువల్లీ ఈ సైజ్ వాళ్ళకి చేస్తారు. వన్ బై వన్ మన కలర్స్ కూడా ఉన్నాయి. అన్ని వన్ ప్లస్ వన్, మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఉహు. కాస్ట్
ఈ one fifty full sari,
full sari one ఫిఫ్టీయా? Okay, బాగుందిగా.
four meters lehenga, meter twenty five.
Metre twenty five? Okay, చాలే. చూపించక్కర్లే, కలర్స్ అన్ని కనిపిస్తున్నాయిగా.
మామూలుగా ఇట్లా
ఉమ్,
మనం తీసుకుంటే కనుక ఎన్ని గానం ఉంటాయి మేడం.
ఉమ్.
చాలే, మళ్ళీ ఎందుకు ఎటు పోయిందో.
సింగిల్ బెడ్షీట్స్ టూ హండ్రెడ్ నుంచి.
ఈ double bed sheets
Double two fifty నుంచి elastic fitted bedsheets with pillow covers.
pillow cover size చూపి.
సైజ్ కూడా బిగ్ సైజ్ వస్తుంది.
ఓకే.
అన్ని టూ not నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయి. పెట్టుబడి
వచ్చావా? ఇక్కడ ఒక శారీ చూశాను, ఫ్లవర్స్వి. ఇవి బాగున్నాయి ఫ్లవర్ శారీస్.
టూ not nine అది.
ఈ టూ not నైనా?
ఆ, ఇదిగోండి Two not nine.
బాగున్నాయి. క్రాప్ టాప్కి వాటికి చాలా బాగుంది. Okay, crop టాప్కి చాలా బాగుంటది.
మామూలుగా ఒకసారి రెండుసార్లు మనం కట్టుకున్నా పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించవచ్చు.
అవును అవును
అసలు ఇంత డ్యామేజ్ ఫ్రెష్ అయ్యి పిల్లలు ఇలాంటి ఫ్లవర్స్ కి ఫ్రాక్స్ కి ఇష్టపడతారు.
అవును
పళ్ళు బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
అవును, చాలా బాగుంది. ఇది
అవి కూడా అంతే.
ఇది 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 ఇది
ఇందులో కలర్స్ ఇదా ఈ ఫైవ్ హండ్రెడ్
ఫైవ్ హండ్రెడా? అది చూపించుద్దాం. అది కూడా బాగుంది.
లీఫ్ డిజైన్
పళ్ళు ఎలా వచ్చింది?
పళ్ళు వచ్చేసి ఇలా, బ్లౌజ్ వచ్చేసి
ఆహా, ఓకే, బాగుంది.
ప్లెయిన్ మనకి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్, హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇదో దీంట్లో కలర్స్ ఉన్నాయా?
అందులో
అది ఒక కలరే ఉందా? రోల ప్రింట్స్ కనిపిస్తుంది.
దగ్గర తీసి డోర్ మ్యాట్స్ థర్టీ సిక్స్ నుంచి స్టార్ట్.
ఇవా థర్టీ సిక్స్? ఏ చిన్నవా?
అన్ని ఇవి సిక్స్టీ నైన్.
ఈ సిక్స్టీ నైనా?
ఇది మనము ఇలా అల్లి అన్ని చేసుకొని ఎంతో రేట్గా అమ్ముతారు. కానీ ఇవి అల్లి అలా వచ్చే మనకి సిక్స్టీ నైన్ నుంచే ఉంది. ఇవన్నీ థర్టీ నైన్, థర్టీ నైన్ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు. ఈ సాఫ్ట్ బాత్ మ్యాట్ ఎంత అంటే బయట ఆన్లైన్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ అంత ఉంది, కానీ మన దగ్గర త్రీ ట్వంటీ నైన్.
ఇది కూడా త్రీ ట్వంటీ నైనే కదా?
ఇది one eighty nine.
One eighty నైనా?
బాగుంటుంది ఇది.
బాగుంది.
బయటికి రా అది లేదు
ఇక్కడ నిన్న ఇది ఒకటి చూసాను, రెండు వందల అరవై రూపాయల ఇది. బాగుంది కానీ
యాడ్ చేసి త్రీ ట్వంటీ నుంచి fitted bed
double bed షీటా?
double single fit double three twenty నుంచి ఫోర్ ఫిఫ్టీ ఫోర్ సిక్స్టీ వరకు ఉంటుంది.
మనకి డోర్ కర్టెన్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ, విండోస్ వచ్చేసి వన్ ట్వంటీ స్టార్టింగ్ ప్రైస్.
హుహు. హుహు. అంటే పెయిర్ ఉంటుందా?
మీరు
ఒకటి ఉంటుందా? పెయిర్ ఉంటుందా? విండోస్‌కి ఒకటే ఉంటుందా?
పేరు ఉంటుంది.
పెయిర్ ఎంత?
అంతే, సింగిల్ ఒకటి వన్ ట్వంటీ పడుతుంది, రెండు కలిపి అలా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది కదా మళ్ళీ మనకు.
ఆహా! ఓకే. టవల్స్ ఉన్నాయి.
టవల్స్ ఇంత బిగ్ టవల్ మనకు రానే రాదు.
హ్మ్. అవును. చాలా పెద్దగా ఉంది.
మళ్ళీ కాటన్ అది కూడా
హ్మ్. అవును. చాలా పెద్దగా ఉంది.
చాలా పెద్ద టవల్.
ఫిఫ్టీ సిక్స్ ఇది? బావుంది.
హండ్రెడ్ కి టూ.
ఆహా! తీ లేగు అడుగుచ్చు. ఎంతుంటాయి?
ఈ సైజ్ వచ్చేసి four into seven, four by seven, hundred four towels size.
Four into seven. Okay. అంగవస్త్రాల్లాగా.
మన చిన్నప్పుడు పెద్దవాళ్ళు వేసుకునేవాళ్ళు అలా.
అంగవస్త్రం అంటారు. ఆ! బావుంది.
హండ్రెడ్ ఫోర్ టవర్స్,
హండ్రెడ్‌కి ఫోరా? ఓకే.
మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఓకే. అంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఎప్పుడైనా ఉంటుందా? లేకపోతే ఫ్రైడేనా?
మన దగ్గర విజిట్ అయిన వాళ్ళకి కార్డ్ టెన్ పర్సెంట్, అది వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది.
అవును. ఓకే.
చూసారు కదండి, కలెక్షన్ అయితే చాలా బాగుందన్నమాట. అంటే తక్కువ కాస్ట్లో ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నారంటే నాకు మంచిగానే అనిపించింది. నేనైతే ఎప్పుడు బ్లౌజు ఫైవ్ హండ్రెడ్ పైనే తీసుకున్నానండి. ఒక శారీ ఒక ఫైవ్ హండ్రెడ్ అనుకోండి, బ్లౌజ్ ఒక ఫైవ్ హండ్రెడ్ అనమాట, అలా తీసుకున్నాను. అందుకే నాకు ఇంత తక్కువలో వస్తుందంటే నేను ఎగ్జైట్ అయిపోయి మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంత తక్కువలో క్వాలిటీ కూడా కొంచెం పర్వాలేదండి, ఈ కాస్ట్కి క్వాలిటీ ఓకే అనమాట, అంత బాగుంది. అందుకనే నేను రికమెండ్ చేస్తున్నాను అనమాట. ఇంత తక్కువగా ఉంది, మరీ చీప్గా ఉంటుంది, ఒకటి రెండు సార్లు అయినా వస్తాయా లేదా అని అని అనుకున్నాను అనమాట అండి. కానీ బాగానే ఉంది. నేనైతే లైనింగ్ క్లాత్ తీసుకున్నాను, అది కూడా కాటన్ మిక్స్, సిల్క్ మిక్స్ ఉందండి, ప్యూర్ కాటన్ కాదు. పర్వాలేదు, ఆ కాస్ట్కి మీటర్ ట్వంటీ ఫైవ్ అంటే పర్వాలేదు. ఇవి eighty nine rupees, eighty five rupees shimmer బాగానే ఉంది. కాకపోతే అదంతా అంటుకుపోతుందండి, పైన చెమ్కీలు అవి ఉన్నాయి కదా, అవంతా అంటుకుపోతున్నాయి. కానీ పార్టీ వేర్ కింద బాగానే ఉంటుందండి, ఉంటుందన్నమాట. ఇంకొకటి ఇవి ఇవి అన్నీ ఇమిటేషనేనండి, ప్యూర్ ఏమి ఉండవు. కానీ మనం ఏమన్నా డిజైన్ చేసుకోవడానికి పిల్లల ఫ్రాక్స్కి మన మనమైనా లంగా ఓణి చేసుకుంటాం కదండి, అవైనా బాగుంటాయి అన్నమాట. తక్కువ కాస్ట్లో క్వాలిటీ అయితే చాలా బాగుంది. అంటే ఆ కాస్ట్కి క్వాలిటీ ఎక్కువే అని అనిపించింది అనమాట. ఇంకోటి ఇప్పుడు ఇవి లేటెస్ట్గా వస్తున్నాయి కదండి, Kalamkari print and Banaras border కింద వస్తున్నాయి కదా, ఇది కూడా క్వాలిటీ చాలా బాగుందండి. వైట్ శారీ, ప్యూర్ వైట్ అనమాట. దీనికి ఇలాగా బార్డర్ ఇచ్చారు, అన్నీ ఇదే బార్డర్ ఉన్నాయి, కాకపోతే ప్రింట్ ఒకటి వేరేగా ఉంది. నిన్న ఫ్రైడే కదండి, చాలానే రష్ ఉందన్నమాట. నేను వీడియో సరిగ్గా తీసుకోలేకపోయాను, పైకి వెళ్ళిపోయి ఒక అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేసింది చూసారు కదండి. ఇంకా అక్కడ ఉన్నాయి మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేయించుకున్నా, మిగతా అన్ని కింద అయితే చాలా కా ఏమంటారు స్టాక్ అయితే చాలా వచ్చిందనమాట. ఇవేమో ఆఫర్లో ఉన్నాయంటండి, ఫ్రైడే ఆఫర్ ఉంటుందంట. Plain saris five and half metres ఉంటుందంట, వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పారండి. ఇంకా పీసెస్ కూడా ఉన్నాయి, అవి కూడా తక్కువేనండి. ఫోర్ మీటర్స్కి ఫోర్ మీటర్స్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. ఇవన్నీ టూ హండ్రెడ్ రూపీస్ అంటండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి క్వాలిటీ, డైలీ యూస్కి చాలా బాగుంటుంది అనమాట. ఎవరికైనా పెట్టుబడులకైనా బాగుంటుంది. ఇవి కూడా చాలా బాగున్నాయండి. బార్డర్ పెద్ద పెద్ద బార్డర్లు వచ్చి క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉన్నాయండి. నాకైతే అవి నచ్చి మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఇది ఇంతకీ ఎక్కడుందో చెప్పలేదు కదండి. Vanasthalipuram N G Os colony, Kotak Mahindra bank Kotak Mahindra bank పక్క గల్లీలో ఉంటుందన్నమాట అండి. ఇది అంటే ఫస్ట్ మనం వాట్స్ వెళ్ళి విజిట్ చేస్తాం కదండి షాప్లో, వాళ్ళు ఒక మనకి కార్డు ఇస్తారనమాట. మన నెంబర్ కూడా తీసుకుంటారు. ఆ నెంబర్కి ఎవ్రీ ఫ్రైడే ఏం ఆఫర్లు ఉన్నాయో మెసేజ్ పెడుతూ అంటారు, మెసేజ్ పెడతారనమాట. ఒకసారి మనము ఆ కార్డు తీసుకుంటే వన్ ఇయర్ వరకు వ్యాలిడిటీ ఉంటుందంట. మనం ఎప్పుడు తీసుకున్నా కానీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారంట. వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్ కాకుండా మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారంట. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, టూ హండ్రెడ్ అంటండి ఇది. టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ చెప్పారు. చాలా బాగుందండి శారీ. ఫ్రెష్ శారీయే, డ్యామేజ్ కానీ మిస్ప్రింట్లు కానీ ఏమీ లేవన్నమాట. చాలా బాగుందండి.
నేను ఈ పింక్ శారీ తీసుకున్నాను, కట్ శారీ, చాలా బాగుంది లైట్ వెయిట్గాను. ఇవి రెండు నైటీలు అండి, టూ హండ్రెడ్కి one plus one, two hundred కూడా పడలేదండి, వన్ నైంటీ సెవెన్ పడినాయి అనమాట. అంటే టెన్ పర్సెంట్ ఆఫ్ ఇస్తారన్నారు కదా, అందుకనమాట. ఈ వీడియో ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. అంతవరకు ఉంటానండి. Take care and bye bye.